దోస్తులు వచ్చేసా. ఈరోజు మా పొట్టుడు ఉదయాన్నే లేచి ముగ్గు అయితే సూపర్గా వేసాడు. ఒకసారి పోయి చూద్దామా? వచ్చేస్తున్నా పొట్టి బేబీ, వచ్చేస్తున్నా.
నీకు దేవుడి గదిలో పూజ ఏమన్నా అయిపోయిందా? సామాన్లు
ఇద్దరు దేక్, ఇద్దరు దేక్, ఇద్దరు దేక్. మా బంగారు సిట్టి శిలక చీర కట్టింది చాలా రోజుల
వీడియో పట్టుకొని వచ్చినావా? ఎన్ని రోజులకు వీడియో నేను చెప్పకుండా పట్టుకొని వచ్చినావు?
ఉదర్ దేకా ఏకే
ఏక్యా దేవుడికి నైవేద్యం చేస్తున్నా.
అవునా, అది బెల్లమా?
ఎన్ని రోజులకు వీడియో పట్టుకొని వచ్చినావు నేను చెప్పకుండానే?
సరే కానీ దోస్తులు కాయ చెప్పు.
Hi friends, welcome to my channel. చాలా రోజులైంది కదా ఇలా మాట్లాడి. ఈరోజు కూడా జ్వరం తగ్గింది కొంచెం, అందుకని హెడ్ బాత్ చేసినాం. కాదు, ఇంట్లో పూజ చేసుకుంటున్నాం అనమాట. బెల్లం పాయసం చేస్తాను. ఈ బెల్లం ఏం బాగాలేదు, దగ్గర నుంచి చూపి. ఈ బెల్లం ఎందుకో ఉప్పు బెల్లమా ఉప్పుడు బెల్లమా అంటారు కదా ఇది.
కాదు, నువ్వు కూడా బాగాలేవు, 7 సంవత్సరాల నుంచి భరిస్తున్నావు కదా, నువ్వు వేసుకో.
ఏంది అట్లా మాట్లాడినావు?
అంటే జోకు, కుళ్ళు జోకు. నవ్వు ఒకసారి.
నేను బాగాలని నేను నవ్వాలనా?
నవ్వమ్మ బంగారము, ఒక్కసారి నవ్వమ్మ బంగారము.
తండోయ్, పొద్దు పొద్దున్న ఏంది అట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
నవ్వుతుంది నవ్వుతుంది నవ్వుతుంది. అదిగో నవ్వింది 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 నవ్వింది. బాగు ఏయ్ బాగుండవు అంటే కుళ్ళు దిష్టి తగులుతుంది.
అసలు నిన్ను వీడియో ఎవరు తీయమన్నారు? చూడండి ఫ్రెండ్స్, <laughs> ఫేస్ ఎట్లా పెడుతున్నాడు.
అదిగో నవ్వింది మా బంగారం. నవ్వితే ముత్యాలు పట్టుకోవడానికి దోశలు సరిపోవు.
అమ్మా బిస్కెట్లు వేసాడు, కుక్కకి వేసారు కదా బిస్కెట్లు. అచ్చ్ అట్లేస్తున్నాడు.
అంత కరెక్ట్గా ఎట్ట కనుక్కుంటావు నువ్వు?
ఏమి నువ్వు?
సీరియస్గా చెప్తున్నాను, నిజంగా దోశలు సరిపోవు ముత్యాలు పట్టుకోవడానికి.
నాకు చీర కట్టుకోవడం రాదులేండి, చూడగాకండి, చీరగిల్లు చూడగాకండి. నాకు నార్మల్గానే వచ్చనమాట. పూజ చేసుకుంటున్నాం ఈరోజు.
బాగానే కట్టుకున్నాను బంగారంగా.
ఏం పూజ అని అంటే నార్మల్గా ఇంట్లో పూజ చేసుకుంటాం కదా. ఈ మధ్య 2-3 రోజుల నుంచి ఇద్దరం కలిసి కృష్ణాష్టమి ఇద్దరం చేసుకుందాం అనుకున్నాం. బట్ ఈవినింగ్ అంతా నాకు జ్వరం వచ్చింది అనమాట, ఇద్దరం చేసుకోలేదు. యాక్చువల్గా అయితే ఈవినింగ్ చేస్తాం పూజ ఇద్దరం కలిసి. అదే ఎత్తిపోయింది జెండాపై కబిరాజా, నాకు జ్వరం వచ్చి. అందుకని ఈరోజు ఇద్దరం కలిసి పూజ చేసుకుందామని పూజ అయితే చేసుకుంటా ఉన్నాము. ఏం చేయట్లేదు, ఓన్లీ దేవుడికి నైవేద్యంగా బెల్లం పాయసం అయితే పెడతా ఉన్నా అంతే. లెమన్ రైస్ అదంతా కూడా చేయొచ్చు, బట్ బాగా టైం లేదనమాట, డ్యూటీకి వెళ్ళిపోవాలా. బియ్యం ఉడుకుతా ఉన్నాయి.
సరే నువ్వు బాయ్ చెప్తే నేను పూజ సామాగ్రి రెడీ చేస్తా.
అప్పుడే బాగా చెప్తే ఎట్లా పూజ చూపియవా?
మళ్ళా తీసుకుందిలే కావాలంటే.
చూడండి మా ఫ్రెండ్స్కి. సరే సరే, నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను వీడియో బ్లాగ్ అయితే. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే మన పాత వాళ్ళు కూడా లైక్ ఇవ్వండి. ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో చెప్పండి, కంటిన్యూ చేద్దాం.
ఓకే దోస్తులు,
మా కన్నయ్య పూజా సామాన్లు అన్నీ కడుగుతూ ఉన్నాడు. భలే ఓపికబ్బా. పూజా సామాన్లు క్లీన్ చేయాలంటే మా కన్నయ్యనే. బనియన్ మీద ఉన్నాడు, ఏమనుకోకండి. మా ఇంటి ఓనరు కిటికీ పెట్టలేదండి, పెట్టిస్తా పెట్టిస్తా అన్నాడు, వచ్చినాడు. కానీ మిగతా పనులన్నీ చేసినాడు. అదే కొంచెం పసుపు పెయింటింగ్ వేసినాడు వాకిళ్ళకి, ఇంక అంతే అనమాట.
మా ఇంటి ఓనరు మాకు తగ్గట్టే.
ఇక్కడ బెల్లం అయితే కట్ చేసిన, పాయసానికి అయితే ఉడుకుతూ ఉందన్నమాట. వీడియో మబ్బుగా కనిపిస్తుంది, మరి ఎందుకో అర్థం కావట్లే నాకు కూడా.
ఏమనుకోలే మన దోస్తులు
ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాడు మా కన్నయ్య. మాకు ఇంతకుముందు ఇట్లా పెట్టుకోవడానికి ప్లేస్ ఏం లేదు పూజా గదిలో. ఆ ట్రే నిన్న కొనుక్కొని వచ్చినాడు. ఎప్పటి నుంచో తేవాలి తేవాలి అనుకుంటా ఉన్నాం. నిన్నైతే మా బావే తెచ్చుకున్నాడు. ఇంకా నేను ఎట్లా తేనులేని రా బయటికి రా తెచ్చుకుందు అంటా ఉంటే అవ్వట్లేదనమాట. న్యూస్ పేపర్స్ వేసి వేస్తూ ఉండింటి. న్యూస్ పేపర్స్ వేయకూడదు దేవుడి గదిలో అని అయితే అన్నారనమాట. మానేసినాం. ఇంకా ఈ క్లాత్ వేసింటే ఏమవుతుందంటే క్లాత్ మీద ఏమంటారు అవి పడి బత్తీలవి కాలిందనమాట. అలా అలా కొన్ని కొన్ని సామాన్లు అయితే తెచ్చినాం. మీ ఇంట్లో లాగా బయటలో సామాన్లు ఉండవులేండి, మాకున్నంతలో అయితే వేస్తూ ఉన్నాం అనమాట. బావ అయితే నీట్గా చేస్తాడు పూజ, చాలా ఓపికగా కూర్చుంటాడు. అబ్బా నాకు అదే నచ్చుతుంది. నేను కూడా చాలాసేపు కూర్చొని పూజ చేయలేను, కానీ మా బావ మాత్రం చాలాసేపు కూర్చొని పూజ నీట్గా చేసుకుంటాడు. ఏందో ఎతుకుతా ఉన్నాడు ఆయన, నాకు అర్థం కాలే. ఏంది కన్నయ్య?
ఏమెత్తలేదు.
ఏం ఎతకలేదండి, సర్దుతా ఉన్నాను నీట్గా. నిజంగా అలా ఒక ట్రే లాగా ఉంటే నీట్గా ఉంటుంది. ఆ ట్రే అంతా మనం క్లీన్ చేసుకోవచ్చు. పటాలన్నీ క్లీన్ చేసినప్పుడు అవి కూడా క్లీన్ చేసి నీట్గా పెట్టుకోవచ్చు. ఆయిల్ కింద పడకుండా అన్నిటికి కూడా చాలా బాగుంటుంది.
దీంట్లో కొంచెం ఆయిల్ ఉంది, దీంట్లో వేయచ్చునా?
వద్దులే, అది దాంట్లో పూజ చేసేసేయ్.
సరే, ఇప్పుడు వాడుకున్నాం అయితే.
మొత్తానికి చేస్తా ఉన్నాడు అబ్బా. నా పాయసం అయితే ఉడుకుతా ఉంది, లేట్ అయింది పాయసం.
ఆ కప్పుల్లో పెట్టి ఈరోజు పాయసం.
ఓకే ఓకే మరి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే హారతి ఇచ్చాడు, కొబ్బరికాయ కొట్టాడు, దేవుడికి నైవేద్యం పెట్టాం, పూజ అయితే చేసేసామన్నమాట. ఈరోజు మా ఇంట్లో పూజ బ్లాగ్ అయితే ఇది. సింపుల్ వీడియో అయితే అప్లోడ్ చేద్దామని అప్లోడ్ చేస్తున్నా. కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.